Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే రాజ్ ఆఫీస్లో స్టాఫ్ని అందరినీ గ్యాదర్ చేసి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. చూడండి, అతి త్వరలోనే ఇప్పుడున్న పరిస్థితులన్నింటినీ నేను మార్చబోతున్నాను. ఈ జగదీష్ గారి ప్రాజెక్ట్ ద్వారా నేను మళ్ళీ సీఈఓ పదవిని చేపట్టబోతున్నాను. రేపు నేను సీఈఓ అయిన తర్వాత కంపెనీని మళ్ళీ నెంబర్ వన్ పొజిషన్కి తీసుకువెళ్ళడానికి నాతో పాటు మీ అందరి సపోర్ట్, సహకారం కూడా నాకు అవసరం. నేను చెప్పింది చెప్పినట్లుగా టైంతో సంబంధం లేకుండా వర్క్ చేసి మీరందరూ నాకు సపోర్ట్ చేస్తే నేను మీ అందరికీ సొంత ఇల్లులు కట్టించిస్తాను. అలాగే మూడు నెలలకు ఒకసారి బోనస్లు ఇస్తాను అంటూ వరాల వర్షం కురిపిస్తూ ఉంటాడు రాజ్. దాంతో ఎంప్లాయీస్ అంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంతలోనే శృతి కావ్య దగ్గరకు వచ్చి, మేడం సార్ అక్కడ ఏం చేస్తున్నారో తెలుసా అని తను వినింది మొత్తం చెప్తుంది. సరేలే శృతి, ఆ విషయం పక్కన పెట్టి ముందు ఈ ఫైల్స్ చూడు అని చెప్తుంది కావ్య. ఇక కానీ కావ్య మనసులో మాత్రం ఏంటి ఈయన ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నారు అని ఆలోచిస్తూ, ఒకవేళ తను గెలిస్తే ఇక జీవితంలో ఎప్పటికీ నన్ను భారీగా యాక్సెప్ట్ చేయరా అని ఆలోచిస్తూ బాధపడుతూనే ఉంటుంది కావ్య. ఇదిలా ఉండగా అనామిక జగదీష్ చంద్రప్రసాద్ గారి దగ్గరికి కలవడానికైతే వస్తుంది. అప్పుడే ఇద్దరూ బాల్కనీలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఎవరమ్మా నువ్వు, నన్ను కలవాలని ఎందుకు వచ్చావు అని అంటే, సార్ నేనెవరో పక్కన పెట్టండి, కానీ నేను మీ మంచి కోరుకునే మనిషిని, మీ శ్రేయోభిలాషిని అనుకోండి. మీకు ఒక విషయం చెప్పాలని వచ్చాను అని అంటే, ఏంటమ్మా అది అని అడుగుతారు ప్రసాద్ గారు. మీరు ఒక గుడిని పునరుద్ధరించాలని, ఆ టెంపుల్లో అమ్మవారికి వేసే జ్యువెలరీ చాలా ఎక్సలెంట్గా ఉండాలని, మంచి డిజైన్స్ వేసివ్వమని స్వరాజ్ కంపెనీస్ వాళ్ళని అడిగారు కదా అని అంటే, అవునమ్మా, ఆ కంపెనీతో నాకు ఎప్పటి నుండో అనుబంధం ఉంది, వాళ్ళ గురించి నాకు చాలా బాగా తెలుసు, వాళ్ళు వేసినట్టు మార్కెట్లో ఎవ్వరూ డిజైన్స్ వేయలేరు అని అంటే, సార్ మీకు ఒక విషయం చెప్తాను, మీరు తప్పుగా అనుకున్నా పర్వాలేదు, వాస్తవం ఇదే అని చెప్తే, ఏంటో చెప్పమ్మా అని అడుగుతారు. ఎప్పుడూ పరిస్థితులన్నీ ఒకేలా ఉండవు కదా సార్, అలాగే స్వరాజ్ కంపెనీస్ ఎండి రాజ్ ఇంట్లో, దుగ్గిరాల ఇంట్లో కూడా అనేక రకాల సమస్యలున్నాయి. ఎలాగో కుటుంబ వ్యవహారాలన్నీ అందరికీ బయటికి తెలియవు కదా సార్, అలాగే మీకు కూడా ఈ విషయాలు ఏవి తెలియకపోయి ఉండొచ్చు. కుటుంబంలో ఉండే గొడవల వలన ప్రశాంతంగా ఉండలేక రాజ్ సరిగ్గా కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాడు. అందుకనే ఏమాత్రం అనుభవం లేని కావ్యం తీసుకొచ్చి సీఈఓగా అపాయింట్ చేశారు. అందుకే పదేళ్లుగా ఎప్పుడూ స్వరాజ్ కంపెనీస్ తీసుకునే అవార్డు మొన్న సామంత్ కంపెనీకి దక్కింది. దీన్ని బట్టి స్వరాజ్ కంపెనీస్ పరిస్థితి ఎలా ఉందో మీరే ఆలోచించండి.
ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఇంత పెద్ద ప్రాజెక్ట్ వాళ్ళకి ఇచ్చి ఆ తర్వాత మీ పరువు ప్రతిష్టలు ఏమవుతాయో ఒక్కసారి మీరే ఆలోచించండి అని అంటే, సరేనమ్మా, నాకు అన్నింటికన్నా నా పరువే ముఖ్యం, నేను తగిన నిర్ణయం తీసుకుంటాను, నువ్వు వెళ్ళిరా అని చెప్తే, సరే సార్ మీరు బాగా ఆలోచించి డెసిజన్ తీసుకోండి అని చెప్పి అనామిక చాలా హ్యాపీగా నవ్వుతూ అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. ఇక అనామిక వెంటనే రుద్రానికి కాల్ చేసి జరిగింది మొత్తం చెప్తుంది. ఇక ఆ ముసలోడు ఎట్టి పరిస్థితుల్లో రాజ్ వాళ్ళకైతే ఈ ప్రాజెక్ట్ ఇవ్వడు, మీరు రిలాక్స్ అయిపోవచ్చా ఆంటీ అని చెప్తే ఇక రుద్రాణి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ఆ మాటకి. Thank you thank you thank you so much Anamika, నాకు పెద్ద టెన్షన్ తప్పించావు అని చెప్పి పొంగిపోతూ ఉంటుంది. ఇంతలో రాత్రి అవుతుంది. ప్రసాద్ గారు బాల్కనీలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు ఉదయం అనామిక అన్న మాటలన్నింటి గురించి. అవును, నాకు నా పరువే ముఖ్యం, ఇలాంటి పరిస్థితుల్లో అసలు నేనేం చేయాలి, రేపు మీటింగ్కి స్వరాజ్ కంపెనీస్కి వెళ్ళాలా వద్దా, అసలు వాళ్ళకి ప్రాజెక్ట్ ఇవ్వాలా వద్దా అని ఆలోచిస్తూ అన్ని విషయాల గురించి ఆలోచించగానే ఒక్కసారి ఏదో అవార్డు మిస్ అయినంత మాత్రాన, వాళ్ళ ఇంట్లో సమస్యలు ఉన్నంత మాత్రాన వాళ్ళు కంపెనీ బాధ్యతల్ని నెగ్లెక్ట్ చేస్తారని నేను అనుకోను. రాజే కాదు, కావ్య కూడా చాలా సమర్థురాలే. తను వేసిన డిజైన్స్ వల్లనే కంపెనీకి చాలాసార్లు అవార్డ్స్ వచ్చాయి, అలాగే మంచి పేరు కూడా వచ్చింది. అలాంటప్పుడు ఎవరో చెప్పిన మాటలు వినడం కన్నా మనకి మనం నమ్మిందే కరెక్ట్ చేయడం కరెక్ట్. అయినా సీతారామయ్య గారు ఎలాంటి డెసిజన్స్ తీసుకుంటారో నాకు బాగా తెలుసు, కాబట్టి ఎవరు చెప్పింది వినడం కాదు, స్వరాజ్ కంపెనీస్కే ఈ ప్రాజెక్ట్ ఇవ్వాలి అని నిర్ణయించుకుంటారు ప్రసాద్ గారు. Thanks for watching.